Telangana assembly సమావేశాలు వాడివేడిగా కొనసాగుతున్నాయి. నాలుగో రోజు సభ ముందుకు 2 బిల్లులు వచ్చాయి. మరోవైపు ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదని బీఆర్ఎస్ మండిపడుతుంది. రోజుకో వేషధారణలో వారు నిరసన తెలుపుతున్నారు. ప్రతిపక్ష నేతల వ్యాఖ్యలకు congress సైతం ధీటుగా సమాధానం చెబుతోంది. సభలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, హరీష్ రావుల మధ్య మాటల యుద్ధం జరిగింది. ఇప్పుడు అంశం చర్చనీయాంశంగా మారింది.
ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ధరణి పోర్టల్ను బంగాళాఖాతంలో పడేశామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆ పోర్టల్ స్థానంలో భూభారతి చట్టాన్ని తీసుకొస్తున్నామని తెలిపారు. ఆర్ఓఆర్ చట్టం 2020 ప్రక్షాళన చేసి భూభారతిని తీసుకొచ్చామని క్లారిటీ ఇచ్చారు. దొరలు గడిల్లో కూర్చొని తెచ్చిన చట్టాల్లో మార్పులు తెస్తున్నామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నాలుగు గోడల మధ్య కూర్చొని అర్ధరాత్రి ధరణి తీసుకొచ్చిందని మంత్రి విమర్శించారు.
ఒక చట్టం మీద ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించి ఇన్ని రోజులు డిబేట్ చేసి ఇంత క్షుణ్ణంగా పరిశీలించి పరిపరి విధాలుగా దేశంలో ఉండే సుమారు 18 రాష్ట్రాలలోని ఆర్ఓఆర్ చట్టాలని క్షుణ్ణంగా పరిశీలించి ఈ డ్రాఫ్ట్ చట్టం తయారు చేయటం జరిగింది అధ్యక్ష. అంతేకాదు, ఈ చట్టంలో గతంలో కొన్ని ఏమి పొరపాట్లు జరిగాయో ఈ సభ ద్వారా గతంలో షార్ట్ డిబేట్ జరిగినప్పుడు చెప్పాను. మళ్ళీ కూడా తమరి ద్వారా ఈ సభకే కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎవరైతే ఈరోజు లక్షలాది మంది ఈ చట్టం ఎలా ఉంటుందని గడిచిన ఈ సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నారు, వారందరూ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా ఈ చట్టాన్ని ఈరోజు తయారు చేయడం జరిగింది.
బీఆర్ఎస్ మాదిరి కాకుండా 33 జిల్లాల్లోని ప్రజలు, మేధావులు, రైతు సంఘాలు, ప్రతిపక్ష నేతల సూచనలను పరిగణలోకి తీసుకుని భూభారతి బిల్లు రూపొందించామని పొంగులేటి తెలిపారు. భూభారతి డ్రాఫ్ట్ బిల్లును వెబ్సైట్లో ఉంచి అందరి అభిప్రాయాలు తీసుకున్నామని వివరించారు. దేశంలోని 18 రాష్ట్రాల్లోని ఆర్ఓఆర్ చట్టాలను పరిశీలించామని పేర్కొన్నారు. ధరణి పోర్టల్లో ఉన్న మంచి అంశాలను అలాగే కొనసాగిస్తామని క్లారిటీ ఇచ్చారు.
భవిష్యత్తులో భూ వివాదాలకి పరిష్కార మార్గం ఏదో ఒకటి కనుక్కోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. భూములు పాసుబుక్కులు ఒకరి పేరుతో ఉంటాయి, పొజిషన్లో ఒకరుంటారు, పొజిషన్ ఎక్కువ ఉంటుంది, పాసుబుక్ తక్కువ ఉంటుంది, పాసుబుక్ ఎక్కువ ఉంటుంది, పొజిషన్ తక్కువ ఉంటుంది. దీనికి పరిష్కారం పొజిషన్లో ఎవరికి ఎంత భూమి ఉందో సర్వే చేయాల్సిన అవసరం ఉంది. దీనికి శాశ్వత పరిష్కారం తెలంగాణలో ఉండే ప్రతి ఎకరాకి ఒక భద్రత మనం కల్పించాలి అంటే పొజిషన్లో ఎవరున్నారు అనేది సర్వే చేసి దానికి సంబంధించిన పూర్తి రికార్డు, పూర్తి హక్కులు కల్పించేది ఈ చట్టములో పేర్కొనబడింది అధ్యక్ష. ఇది కష్టముతో కూడుకున్న పనే. కొన్ని చోట్ల ఒక 5% 10% విమర్శలు వచ్చే మాట వాస్తవం. అయినా కూడా ఇప్పుడే కాకుండా ఒక పద్ధతి ప్రకారం దీన్ని సేకరించే విధంగా చట్టంలో ప్రొవిజన్ కల్పించడం జరిగింది అధ్యక్ష.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావుపై తీవ్ర విమర్శలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో హరీష్ రావు కమిషన్లు తీసుకున్నారని చెప్పారు. ఈ ఆరోపణలు నిరూపిస్తానని ఛాలెంజ్ చేశారు. తాను ఎక్కడైనా కమిషన్లు తీసుకున్నట్లు హరీష్ రావు నిరూపిస్తే దేనికైనా సిద్ధమని సవాలు విసిరారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మామచాటు అల్లుడిగా హరీష్ రావు 10,000 కోట్ల రూపాయలు దోచుకున్నారని మంత్రి సంచలన ఆరోపణలు చేశారు.
కాళేశ్వరం కమిషన్ హరీష్ రావు అని ఒప్పుకుంటున్నా. నేను ఎక్కడన్నా కమిషన్ ఒక్క రూపాయి తీసుకున్నట్టు నువ్వు బినామీ నారాయణ స్కూల్స్ కొన్నావా, కాళేశ్వరం కొన్నావా, కమిషన్ తిన్నావా, ప్రూవ్ చేస్తున్నా. నువ్వు నా మీద ఒక్క రూపాయి నా రాజకీయ జీవితంలో రెడీ కాదు. ఇప్పుడు పోదాం, అర్జెంట్ చేయండి.
ప్లీజ్.
అరే నువ్వు చిన్న మావజాటు అల్లునిగా 10,000 కోట్లు దోసుకున్న దొంగ. వీళ్ళు మాట్లాడు అధ్యక్ష నా గురించి నా మీద.
ఎల్ఏ మినిస్టర్ గారు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యలపై హరీష్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. మంత్రిపై బీఆర్ఎస్ నేత ఓ రేంజ్ లో రెచ్చిపోయారు. అసెంబ్లీకి వచ్చే సభ్యులకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించాలని హరీష్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. కొందరు సభ్యులు ఉదయమే డ్రింక్ చేసి సభకు వస్తున్నారని ఆరోపించారు. సభలోకి వచ్చి ఏం మాట్లాడుతున్నారో వారికే తెలియడం లేదన్నారు. అందుకే అసెంబ్లీ బయట డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు పెట్టాలని సభాపతిని హరీష్ రావు కోరారు.
మనం నార్మల్గా రోడ్ల మీద డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తాము. ఇప్పుడు అసెంబ్లీలో కూడా బయట డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాల్సిన అవసరం కనబడతా ఉంది. కొంతమంది సభ్యులు పొద్దున్నే బాగా డ్రంక్ చేసి సభలోకి రావడం వల్ల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో సోయి లేకుండా మాట్లాడే పరిస్థితి వచ్చింది.
ఇదిలా ఉంటే నేడు ఆటో డ్రైవర్ల వేషధారణలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిరసనలు చేపట్టింది. నిన్న నల్ల చొక్కాలతో సభకు వచ్చిన సభ్యులు ఇవాళ కాకి చొక్కాలతో అసెంబ్లీకి హాజరయ్యారు. ఆటో డ్రైవర్ల సమస్యలపై బీఆర్ఎస్ వాయిదా తీర్మానం ఇచ్చింది. 93 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారని, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలని, వారికి ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని సూచించారు. అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటలతో సభ దద్దరిల్లింది. ఒకవైపు వాయిదా తీర్మానాలు, మరోవైపు సవాళ్ల పర్వం కొనసాగుతుంది. దీంతో రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు మరింత రసవత్తరంగా మారాయి.